మనం ఇప్పుడు నాయకనట్టి దేవస్థానంకి వచ్చినాము తిప్పస్వామి అని అంటారు మనం ఏంటో మంచిగా పూర్తిగా తెలుసుకుందాం అక్కడికి వెళ్ళేసి టెంపుల్ దగ్గరికి వచ్చాము టెంపుల్ చూడండి వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్ ట్టి దేవస్థా దేవస్థానం ఏనుగులు చూడండి ఎంత బాగుందో ఎంత పెద్ద ఉన్నాయి మస్తున్నది టెంపుల్ లోపల చూడండి ఎంత బాగుందో సూపర్ ఉంది టెంపుల్ లోపల టెంపుల్ అయితే చాలా బాగుందండి ఇది ఏ కాలం టెంపుల్ ముట్టకు ఇవన్నీ రుద్రాక్షలతోనే ఉంది ఛత్రి ఇది టోటల్ చాలా బాగుంది ఇదొక ఛత్రి పెద్దది అదొకటి ఇది చూడు వెళ్ళడానికి వీలు లేదు అందుకోసమే ఇక్కడే తీసుకున్నాను చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మొత్తం ఇలా డిజైన్ చేశారు

ಆ ಒಂದು ಮಾಸದಲ್ಲಿ ನಾವು ಹೋಗ್ತೀವಿ ಹಾಗಾಗಿ ಅನೇಕ ದೊಡ್ಡದಾಗಿ ಬೆಳೆತಕ್ಕ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ವಾಸನೆ ಆಮೇಲೆ ರುದ್ರಾಭಿಷೇಕ ಉದ್ರಾಭಿಷೇಕೆ ಪಂಚಾಮೃಷ್ಟ ಪಂಚಾಭಸ್ ವಿವಾಸನೆ పెద్ద ఉంది కిరణ్ గిర్రాటం ఫ్రెండ్స్ చాలా పెద్ద గీరలు ఉన్నాడు నాకు డబ్బులు ఉన్నది గీర నాకు డబ్బులు గిరుగులు ఉంటాయి సూర్య భగవానుడు కావచ్చు ఆయన అన్ని గుర్రాల మీద ఉన్నాడు సూర్య సూర్యభగవాన్ అలా ఆంజనేయ స్వామి దేవుడు టెంపుల్ క్లోజ్ ఉన్నది టెంపుల్ ఇప్పుడు క్లోజ్ ఉంది ఇది ఇంకో టెంపుల్ అండి స్వామిదే ఈ ఇంకొక టెంపుల్ ఇది దీని హిస్టరీ కూడా చెప్తారు ఎవరైనా ఉంటే నేను అడుగుతాను నాగదేవత ఇది దేవుని చుట్టూ ప్రాంగణము తలుపు క్లోజ్ చేసింది అటు సైడ్ బయటికి వెళ్తారు కానీ క్లోజ్ ఉంది ఇది వచ్చేసి టెంపుల్ సబ్బరికి వెళ్దాము దేవుని చూపిస్తాను నేను చూడండి బృంద జీవ తిప్పరుద్ర స్వామి గారు హైదరాబాద్ తెలంగాణ చాలా బాగుందండి టెంపుల్ హార్స్ ఉందండి పిల్లలు హార్స్ చూస్తున్నారు మేమం రానే హార్స్ని కోనేది ఐత్తనూరు ఉంది రుద్రస్వామి తిప్పరుద్రస్వామి అక్కడ నుంచి మెట్లు ఉన్నాయండి ఇది కోనేరు వచ్చేసి రుద్రస్వామి ఇక్కడ జీవ సమాధి అయ్యారంట